హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ మరో వంటతో మేము ముందుకు వచ్చేసాను. తోటకూర ఫ్రై అండి. అది కూడా వెరైటీగా చేద్దాం అనుకుంటున్నాను. వెరైటీ అంటే ఏం లేదు, మేము చేసుకునేది చూపిస్తాను. కానీ ఫ్రెండ్స్, ఇవాళ తోటకూర మాది ఇంట్లో పండించుకున్న తోటకూర అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చూడండి, మా బావగారు వాళ్ళు పెంచారండి, ఇంట్లో వేసి తీసారు, నాకు ఇచ్చారు వండుకోమని. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. అలా ఇది కూడా సరే, ఇంకెందుకు ఆలస్యం, వంట చేసేద్దాం రండి.
చూడండి, ఆకుకూరను ఒకటి నాలుగు సార్లు కడుక్కొని నీళ్ళు లేకుండా చూసారా, కడుక్కున్నా కట్ చేస్తున్నాను, సన్నగా కట్ చేస్తున్నానండి. పొద్దున్నే వర్షానికి లేట్గా లేగడం, తొందరగా వంట చేయాలని కంగారు కంగారుగా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, సన్నగా తరుగుతున్నాను. తాలింపు గింజల్లో పచ్చెనపప్పు వేసుకున్నాను, సాయమినపప్పు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మీ క్వాలిటీని బట్టి మీరు వేసుకోండి. కాస్త అటు ఇటు వేగినాక బంగాళదుంప అండి, ఒక పెద్ద బంగాళదుంప చెక్కు తీసుకొని మీడియం సైజులో బంగాళదుంపలు కట్ చేసేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. కాస్త అటు ఇటు కలిపినాక ఒక నిమిషం అయినాక, ఒక నిమిషానికి వేగిద్దండి. ఒక రవ్వ ఒక రవ్వ పసుపు, ఒక రవ్వ సాల్ట్ వేసుకుందామండి. ఎందుకంటే మళ్ళీ కూరలో ఎక్కువైద్ది అని తెలియదు, ముక్కల వరకే అని నేను ఒక రవ్వ సాల్ట్ వేసాను. మరి ఎక్కువ వేస్తే బంగాళదుంప మరి ఉప్పుగా ఉంటుంది. చూసారా, అంటే దానికి సరిపడా ఆ కూరకు సరిపడా అంత వేసుకోవాలి. వేగిందండి, కొంచెం సగం బడ్డ వేగినాక ఇప్పుడు నేను తోటకూర సన్నగా తరిగి, బాగా సన్నగా తరిగానండి. మీకు ఫోన్లోనే అలా కనబడుతుందంటే బాగా సన్నగా తరిగాను అనమాట. కట్ చేసి కడిగి తీసుకునే కన్నా కడిగి తీసుకొని ముక్కలు కోస్తే విటమిన్స్ పోదని నేను నేను ఒకళ్ళు చెప్తే విన్నాను ఫ్రెండ్స్. నేను అలాగే ఫాలో అవుతున్నా ప్రజెంట్. ఇంతకుముందు తెలియక అలా చేశాను. ఇప్పుడు చూసారా, పైకి కింద కలుపుకుంటే ఊరినే మగ్గిపోద్దండి తోటకూర. ఇప్పుడు తోటకూర సరిపడా ఉప్పు మగ్గిందండి, సరిపడా కారం, ఒక రెండు రెబ్బలు చిన్నులపాయలు కూడా కొట్టుకొని వేసుకున్నాను. ఏమీ వేయలేదు దీంట్లో, కానీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పుట్టు తోటకూర తినలేని వాళ్ళు బంగాళదుంప వేస్తే పిల్లలకి కూడా ఇష్టంగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది, తింటారు ఫ్రెండ్స్. మాది ఇంట్లో పండించుకున్న తోటకూర కాబట్టి చూడండి ముద్దలాగా అయిపోయింది. సర్వే తీసుకుంటున్నాం. అసలు అసలు వేసిన ఎమ్మట కూర అయిపోయింది చూసారా, తొందరగా అయిపోయింది. అదే బయట కొనుక్కొచ్చిందంటే ఇంకొంచెం పొడి పొడిగా ఉండేదండి. మందు లేని తోటకూర మన ఇళ్ళల్లో కుండీల్లో కూడా పెట్టుకోవచ్చు కదా. అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. చపాతీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, ఉట్టిదైన ఉప్పు కారం లేకుండానే తినచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా అయిపోయింది బంగాళదుంప తోటకూర ఫ్రై. మనం ఇంట్లో పండించుకున్న దీనికి మందులు గిందులు ఏం వేయలేదు, ఏర్లు గీర్లు ఏం వేయలేదు. దాని మూలన ఏంటంటే ఆకు మేగడైపోతుంది, పొయ్యి మీద ఏం కానీ మెత్తగా అయిపోతుంది. ఏంటంటే మందులు వేయలేదుగా ఫ్రెండ్స్, అందుకని అయినా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. బయట మీరు ఆకుకూర తెచ్చుకున్న ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్లో బాగుంటుంది, చపాతీల్లో బాగుంటుంది, దేంట్లోనైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఉట్టిదైనా తినేయచ్చు, కారం ఉప్పు మసాలా తగ్గించేసుకొని. ఆకుకూర తినే తినాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా వండుకోవచ్చు, అన్ని విధాలు ఉపయోగపడుతుంది. దీంట్లో నేను ఏమేయలే, ఓన్లీ కారం రెండు రెబ్బలు చిన్నుల్లిపాయలు కొట్టేసాను. కానీ ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి. ఇది రో రెండు రోజులైనా ఉంటుంది, ఎందుకంటే మన నూనెలోనే మగ్గబెట్టింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి కదా ఫ్రెండ్స్, వండుకొని రెండు మూడు రోజులైనా తినచ్చు. పచ్చిమ కూర కింద అంటే బంగాళదుంప తినలేని వాళ్ళు, తినకూడదన్న వాళ్ళు బంగాళదుంప తీసేసుకొని ఇలా వేపుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. బంగాళదుంప ఉడికిపోయింది సూపర్. ఇగో చూడండి ఉడికిపోయింది. బంగాళదుంప ఉడికిపోద్ది, ఉడకదని అని తెలియదు, ఎందుకంటే మనం బంగాళదుంప ముందు వేసుకున్నాం. నూనెలో ఒక్కరో మగ్గినాకే కదా ఆకుకూర వేసుకుంది. సరిపోద్ది ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you. మరో వంటతో రేపు.